Praise the Lord. ఈరోజు మనము ఒక చక్కటి చెట్టు గురించి మనం నేర్చుకుందాం. తుమ్మ చెట్టు మనమందరికీ తెలుసు. ఈ తుమ్మ చెట్టు మనుషులకు పనికిరాదు, మనుషులు దేనికి ఉపయోగించరు. దీని నిండా కూడా ముళ్ళు మనకు కనబడతాయి. అయితే ఈ పనికిరాని తుమ్మ చెట్టు పరిశుద్ధ గ్రంథంలో ఒక ప్రాముఖ్యమైన చెట్టుగా, ఒక ప్రాముఖ్యమైనటువంటి వస్తువుగా మార్చబడింది. దాని పేరే మందసము. దేవుడు మందసము కొరకు వాడినటువంటి చెట్టు తుమ్మకర్ర. ఈ తుమ్మ చెట్టు మనుషులకు పనికి రాకపోవచ్చు, మనుషులు దీన్ని తృణీకరించుతారు, మనుషులు దీన్ని దేనికి ఉపయోగించరు. కానీ ఈ తుమ్మ చెట్టు దేవుడు ఉపయోగించుకున్న గొప్ప చెట్టుగా మార్చబడింది. దేవుడు మందసము కొరకు వాడినటువంటి ఈ చెట్టే దేవుని యొక్క మందసము, అంటే దేవుని యొక్క సన్నిధిగా, దేవుని యొక్క ప్రత్యక్షతగా, దేవుని యొక్క సమూహముగా ఆయన మనతో ఉన్నాడు అనేటువంటి ఒక గొప్ప ప్రత్యక్షతకు, అంటే మందసము ఉన్నప్పుడు ఇశ్రాయేలును మందసము నడిపించింది, మందసము ఇశ్రాయేలును ముందుకు తీసుకుని వెళ్ళింది. యెరికో గోడలు కూల్చబడుటలో మందసము ప్రాముఖ్యమైనటువంటి విధంగా ముందుకు నడిచింది. ఆ తర్వాత ఆ మందసమే యేసు క్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి దిగి వచ్చి ఆ ప్రభువే మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆ ప్రభు మనకి నిత్య జీవమును అనుగ్రహించాడు. కనుక మనుషులు తృణీకరించిన మనల్ని, మనుషులు వెలివేసిన, మనుషులు దేనికి పనికిరారు అని చెప్పిన యేసు క్రీస్తు ప్రభువు మనల్ని వాడుకోగలిగిన వాడు, మనల్ని ఉపయోగించుకోగలిగిన వాడు, మనల్ని ప్రత్యేకమైనటువంటి కోణంలో బలపరచగలిగిన వాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.